నా పేరు షాకీరా. నేను బుచ్చిరెడ్డిపాళెం మండలం పల్లాపల్లి ఒడ్డిపల్లి గ్రామానికి చెందిన అమ్మాయిని. నేను మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సు మా పాప, మా బాబు, మా హస్బెండ్ ఉంటున్నాము. మా హస్బెండ్ బేల్దార్ పనికి వెళ్తాడు. నేను ఇంట్లో టైలరింగ్ చేసుకుంటున్నాను. మా పిల్లలు ఇద్దరిని గవర్నమెంట్ స్కూల్లో చదివించాము. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన పదిహేను వేల రూపాయలతో మా పిల్లల్ని బాగా చదివించుకున్నాము. ఇప్పుడు ఫీజు రింబర్మెంట్ కింద కూడా పిల్లల్ని డిప్లొమా జాయిన్ చేసుకున్నాం, బీటెక్ జాయిన్ చేసుకున్నాము. మాకు జగనన్న ప్రభుత్వం నుంచి మాకు అన్ని విధాల మంచి జరిగింది. ఇప్పుడు మహిళలకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల లెక్కన మహిళలకు వచ్చే మంచి పథకాలు కానీ, పిల్లలకు వచ్చిన అమ్మఒడి పథకాలు కానీ, మళ్ళీ పొదుపు ద్వారా వచ్చే లబ్ధి పొంది అందరు మహిళలు మొత్తం జగనన్నకి సపోర్ట్ చేస్తున్నాము. పిల్లల్లో కూడా మార్పులు వచ్చాయి. ట్యాబులు పంచారు. పిల్లల్లో కూడా జగనన్న, జగన్ మామయ్య అనే పిలుపు సంపాదించుకున్నారు. ఇంకపోతే ఇప్పుడు మళ్ళీ మాకు జగన్ ప్రభుత్వం రావాలని మేము అందరం కోరుకుంటున్నాము.